హాయ్ అండి, welcome to Mahi's happy home. నేను మీ మహేశ్వరి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ కూడా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది వచ్చేసి ఈ వీడియో హల్దీ వీడియో అండి. హల్దీకి అయితే అవుట్ఫిట్ అందరము ఇలా అయితే రెడీ అయిపోయాము. పెళ్ళి ఫంక్షన్ అన్నీ వచ్చేసి మా మేనమామ కూతురుది అండి. పెళ్ళికి నేను ఒక్కదాన్నే వెళ్ళాను, ఎవరు రాలేదు. హైదరాబాద్ నుండి ఒక్కదాన్ని వెళ్ళిపోయాను. అందరం కూడా అంటే ఈ వీడియోస్లో, ఈ హల్దీ ఫంక్షన్స్లో కానీ ఈ పెళ్లి ఫంక్షన్స్లో మా ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ కూడా మీకైతే పరిచయం చేస్తాను. అంటే అక్కడ అటెండ్ అయిన వాళ్ళందరినీ కూడా హల్దీకి అయితే షూట్ చేశానండి. రాహుకాలం అవేవి లేకోకుండా చూసుకొని మంచి ముహూర్తంలోనైతే ఫస్ట్ అయితే స్టార్ట్ చేశారండి. ఈ విధంగా కూర్చోపెట్టి బొట్టు పెట్టేసి మా అక్క అయితే స్టార్ట్ చేసేసింది. తర్వాత ఇంకా ఫోటోషూట్ అనేది స్టార్ట్ చేసేసుకున్నారు. ఈ ఫోటోషూట్లో కష్టాలు అన్నీ ఇన్ని కాదండి, ఎవరికి ఎక్స్పీరియన్స్ లేదు. కెమెరా ముందు ఫస్ట్ టైం అనమాట. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా అయితే వస్తున్నారు. కరెక్ట్గా అయితే రావడానికి ఒక 2-3 టైమ్స్ అయితే చేశారండి ఒక్కొక్క దాన్ని నలుగురు కూడాను. ఇక్కడ వెనకాల ఉన్న నలుగురు బాడీగార్డులు వచ్చేసి ఇక్కడ ఫస్ట్లో ఇద్దరు కూడా మా అన్న కొడుకులు, ఇక్కడేమో పెద్దక్క కొడుకు ఒకరు, చిన్నక్క కొడుకు ఒకరు. ఇంకా ఇప్పుడు పెళ్లి కూతురు వచ్చేసి పెద్దక్క కూతురు అనమాట. అంటే మా అమ్మ కూతురు పెళ్ళి అన్నావు, మేనమామ కూతురుది, మళ్ళీ అక్క కూతురు అంటున్నావు అని అది కాస్త చెప్తాను వివరంగా. అది కూడాను చాలా ఫన్నీగా అయితే జరిగిందండి. మధ్యలో వెనకాల సాంగ్స్, మ్యూజిక్స్ అవన్నీ యాడ్ అవుతున్నాయి, అందుకని చెప్పేసి నాయిస్ మొత్తం తీసేసాను. అందుకని డైరెక్ట్ వాయిస్ అయితే ఇస్తున్నానండి. చూడండి వీడియోస్ అయితే ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా ఎలా వస్తున్నారో. చాలా ఫన్నీగా చాలా బాగా అయితే జరిగిందండి. ఫస్ట్ టైం ఫ్యామిలీ మెంబర్స్ అందరితో కలిసి చాలా బాగా ఎంజాయ్ చేశాను. బాయ్స్ షూట్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడు మన టైం అనమాట. ఈ వీడియో అంతా కూడా మధ్య మధ్యలో రియల్ వాయిస్ అయితే వస్తుంది, చూసేయండి.
రెడీ, 1 2 3, వచ్చేయండి.
ఫోటోషూట్ తొందరగా కంప్లీట్ చేసేసుకొని ఇంకా మంగళ స్నానాలకు టైం అయిపోతుంది అని చెప్పేసి ఇక్కడైతే స్టార్ట్ చేస్తారండి. ఫస్ట్ అయితే మా వదిన వచ్చి తనకు మొత్తం పూజిస్తుంది. పసుపు కుంకుమ అన్నీ పెట్టేసేసి మొత్తం నలుగు పిండి ముందే ప్రిపేర్ చేసి పెట్టేశారు. నలుగు పిండి మొత్తం కూడాను ఫేస్కి, చేతులకి అంతా కూడా నీట్గా అంతా మర్దన అయితే చేస్తుంది మా వదిన. ఫస్ట్ నలుగు అయితే పెట్టేస్తుందండి. తర్వాత 1 by 1 అందరూ కూడాను నలుగు పెట్టేసి అక్షింతలు వేసి ఆశీర్వదిస్తారు. ఇక్కడ వచ్చేసి మా అన్న వదిన మీకు పరిచయం చేస్తాను కాబట్టి ప్రతి ఒక్కరిని చెప్తున్నానండి. మా పెద్దమ్మ కొడుకు మా అన్న వదిన అనమాట. అక్షింతలు వేసి ఆశీర్వదించిన తర్వాత తాంబూలం అయితే ఇస్తుంది ధరణి. ఇక్కడ తాంబూలం తీసేసుకొని ఆశీర్వాదం తీసుకుంది. తర్వాత సెకండ్ వచ్చేసి ఇక్కడ మా మామ అక్క ఏంటి అలా పిలుస్తుంది, మామ అయితే అత్త అని, లేదంటే అక్క అంటే బావ అని పిలవాలి కదా అని అనుకుంటున్నారా? ఇంతకుముందు చెప్తా అన్నాను కదా. ఇక్కడేమో మా పెద్దమ్మ కూతురు, చిన్నప్పటి నుంచి అక్క అని పిలవడం అలవాటు. ఇక్కడ వచ్చేసి మామ అంటే మా మేనమామ అండి, మా అమ్మ తమ్ముడు. ఫస్ట్ నుంచి అలా పిలవడం అలవాటు అయిపోయింది. ఇంకా పెళ్ళి అయిపోయిన తర్వాత కూడా అది మారలేదండి. అలాగే కొత్త వాళ్ళు కూడా కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు, అదేంటి అక్క మామ అని పిలుస్తున్నాం అని చెప్పేసి చాలామంది కన్ఫ్యూజ్ అయితే అవుతూ ఉంటారు. మాకైతే అలవాటు అయిపోయింది అందరికీ, ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ కూడాను మేము అలాగే పిలుస్తూ ఉంటాము. ఇంకా ఇక్కడ వచ్చేసి మా చిన్నక్క, మా పెద్దమ్మ ఫ్యామిలీ అనమాట ఇది. ఫస్ట్ వచ్చిందేమో అన్న వదిన, తర్వాత పెద్దక్క మామ, ఇప్పుడు చిన్నక్క బావ అనమాట. వీళ్ళు మా పెద్దమ్మ ఫ్యామిలీ అనమాట. నేను చిన్నప్పుడు ఆల్మోస్ట్ అక్కడే ఉన్నానండి. మా అమ్మ నాన్న దగ్గర ఉండడం కంటే నేను ఎక్కువగా మా పెద్దమ్మ వాళ్ళ ఇంట్లోనే పెరిగాను చిన్నప్పటి నుంచి కూడాను. వారానికి ఒకసారి ఖచ్చితంగా నేను మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి అయితే పోయి వచ్చేదాన్నండి. స్కూల్ నుంచి అటే వెళ్ళిపోయి శనివారం అక్కడే దిగేసి అక్కడే వెళ్ళిపోయి ఆదివారం ఉండి సోమవారం మళ్ళీ డైరెక్ట్ అలాగే స్కూల్కి వెళ్ళిపోయేదాన్ని. అంతలా వెళ్ళిపోయేదాన్ని నేను అక్కడి నుంచి. ఏ ఒక వారమైనా సరే నేను ఆ ఊరికి వెళ్ళకపోతే నాకు ఖచ్చితంగా జ్వరం వచ్చేదండి. నేను అంతలా అలవాటు పడ్డాను అక్కడికి చిన్నప్పుడు. అలా ఉండడం వల్ల ఏమో చాలా క్లోజ్ అయిపోయామండి మేమందరం కూడా. ఓన్ సిస్టర్స్ లాగా అయితే ఉంటాము. వీళ్ళు కూడా నన్ను పిన్ని, చిన్నమ్మ అలా అయితే ఏం పిలవరండి. ఇప్పుడు పెళ్లి కూతురు కానీ, వీళ్ళ అన్న కానీ, మా చిన్నక్క పిల్లలు కానీ అందరూ నన్ను అక్క అనే పిలుస్తారండి. నన్నేమో అక్క అని పిలుస్తారు, మా ఆయనేమో బాబాయ్ అని పిలుస్తారు. బయట వాళ్ళు చూస్తే ఖచ్చితంగా చచ్చిపోతారండి, అర్థం కాక ఈ రిలేషన్ ఏంటి అని చెప్పేసి. మాకంటే అలవాటు అయిపోయింది. ఇంకా మా అక్క వాళ్ళు వచ్చేసి మా అమ్మను కూడా అక్క అనే పిలుస్తారు. ఎందుకంటే చిన్నప్పటి నుంచి అందరం ఒకే దగ్గర కలిసి పెరిగాం కాబట్టి ఇలాగే అలవాటు అయిపోయింది అందరికీ కూడాను. ఫస్ట్ టైం అండి మా ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ కూడా మీ అందరికీ పరిచయం అయితే చేస్తున్నాను. ఎవరు ఏంటి అనేది కూడా చెప్పేస్తున్నానండి. ఇలా చెప్పడం కరెక్టా కాదనేది నాకైతే తెలియదు. మీరందరూ కూడా నా ఫ్యామిలీయే కదా, 3K family members ఉన్నాం మనం అందరము, అందుకని చెప్పేసి మీ అందరికి కూడా షేర్ చేస్తున్నాను. చాలా హ్యాపీగా ఫ్యామిలీ మెంబర్స్ అందరితో సరదాగా అయితే గడిపేసామండి ఈ హల్దీలోను. తర్వాత ఇక్కడ వచ్చేసి పేరు అంజలి, మా వదిన వల్ల మేనమామ కూతురు. తను కూడా హైదరాబాద్లో ఉంటుందండి. హైదరాబాద్ నుంచి అదే రోజు దిగాము ఇద్దరం కూడాను. తను కూడా పిల్లల్ని ఏం తీసుకొని రాలేదు, ఒకటే వచ్చేసింది. పిల్లలు స్కూల్స్ అందుకున్నాయని చెప్పేసి నేను కూడా ఒకదాన్నే వెళ్ళిపోయాను. ఇద్దరం కూడా హైదరాబాద్ నుంచి వేరే వేరే బస్సులలో అయితే వెళ్ళిపోయాము.
నవ్వు నవ్వు బాగుపాటు జరుగుతున్నావులే. నువ్వు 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 జంపు.
ఓకే.
అద్దాలు పెట్టు బుగ్గులు.
అందరు కూడా చాలా కామెడీగా మాట్లాడుతున్నారు. అదంతా రికార్డ్ అలాగే ఎడిటింగ్ చేయకుండా అప్లోడ్ చేద్దామని అనుకున్నాను. కానీ వెనక నుంచి మ్యూజిక్స్ సాంగ్స్ పెట్టేశారు గట్టిగా, అదంతా కూడా వీడియోలో వస్తుంది, మళ్ళీ కాపీరైట్ వస్తుందని చెప్పేసి అది మొత్తం మ్యూట్ చేసి వాయిస్ అయితే ఇస్తున్నాను. ఇక్కడ మా పెద్దమ్మ, అటుపక్క ఎల్లో శారీ మా అమ్మ అండి. మా అమ్మని ఇంత ముందు కూడా చూసే ఉంటారు వీడియోస్లోను. అక్క చెల్లెలు ఇద్దరు. తర్వాత ఇక్కడ ఫ్యామిలీ అనమాట, మా మామ, అక్క, మా మోహను, ధరణి.
కళ్ళు మూసుకో ధరణక్క, కళ్ళు మూసుకో ఆకు.
మాటలు సరదాగా మీకు కూడా వినిపిద్దాం అనుకుంటున్నాను, కానీ వెనకాల మూవీ సాంగ్స్ అన్నీ యాడ్ అవుతున్నాయి కదా, అందుకని చెప్పేసి మళ్ళీ నాయిస్ అంతా తీసేసానండి. ఫస్ట్ టైం మళ్ళీ వాటర్ వేయడానికైతే మా అన్న వదిన అయితే వచ్చారు. మొత్తం బిందెలలో వేడి నీళ్ళు అయితే పోసి పెట్టామండి. వర్షం పడుతుంది, ఆగిపోతుంది, నీళ్ళైతే మళ్ళీ చల్లగా అయిపోతాయి, జలుబులు చేస్తాయని చెప్పేసి బిందెల ఇంట్లో కూడా అంటే ఒక్కొక్క బిందెలో మళ్ళీ ఒక్కొక్క కలర్ యాడ్ చేశారండి. ఎల్లో, గ్రీను, రెడ్, కొన్నిట్లో వైట్, ఇలా అన్నీ అయితే కలర్ యాడ్ చేశారు. అన్నిట్లో కూడా వేడి నీళ్ళు అయితే పోసి పెట్టాము బిందెలలో. ఇప్పుడు అన్ని పెళ్ళిళ్ళకు కంపల్సరీగా హల్దీ అనేది అయితే పక్కా ఉంటుందండి. అది మరి సినిమాల ఎఫెక్టా తెలియదు, ఏమో తెలియదు, కానీ ప్రతి ఒక్కరూ హల్దీ అనేది కంపల్సరీగా అయితే జరుపుకుంటున్నారు. ఇంతకుముందు పెళ్ళిళ్ళలో అంటే మన పెళ్ళిళ్ళ అటువంటి టైంలో అయితే హల్దీలు అటువంటివి అయితే ఏం లేవు, జస్ట్ పెళ్ళి ఒకటే ఉన్నది, అది కూడా చాలా ఖర్చులు అని చెప్పేసి అనుకునేవాళ్ళు. ఇప్పుడు హల్దీ అనేది కంపల్సరీగా అయిపోయింది. తర్వాత ఇక్కడ వచ్చేసి మా అక్క బావ వచ్చారు. అంటే ఎవరు టైం వీలుంటే వాళ్ళు వచ్చేసి అయితే వాటర్ అయితే వేస్తున్నారు. తర్వాత ఇక్కడ మా ధరణి వచ్చేసి వాళ్ళ పిన్ని మీద బాబాయ్ మీద కూడా వాటర్ వేస్తుంది మొత్తము పసుపు నీళ్ళన్నీ కూడాను. అందరూ తడిసిపోవాలి, అందరూ పూసుకోవాలని చెప్పేసి సరదాగా అయితే ఉన్నారు అందరు కూడాను. ఎవరు కూడా సీరియస్ అయితే అవ్వలేదులేండి. ఇంకా మా అక్క వాళ్ళు అయిపోయిన తర్వాత మా సమత వచ్చేసింది. సమత అయితే నేను నలుగు పెడతానని చెప్పేసి అప్పుడు నలుగు పిండి తీసుకుంది. నలుగు పిండి తీసుకొని స్లోగా మనం బ్యూటీ పార్లర్లో ప్యాక్ చేస్తారు కదా స్లోగా, అలా నీట్గా రెండు చేతులు మొత్తం రబ్ చేసుకొని నీట్గా దూరం ఎంత మంచిగా మర్దన లాగా చేస్తుంది. తర్వాత సమత ఊసేది అయిపోయిన వెంటనే ధరణి తీసుకొని నా సమ్ము నీకు కూడా రుద్దుతా అని చెప్పేసి మొత్తం ఒకరికొకరు పూసుకుంటున్నారు.
కొంచెం ఉంచండి మా వానికి.
అద్దం కూడా రెక్కలు కాలేదు ధర్నాక చెప్తున్నా నేను.
మైక్ ఎందుకు? మైక్ ఎందుకు? మైక్ ఎందుకు? మైక్ ఎందుకు? మైక్ ఎందుకు?
తర్వాత మళ్ళా గ్యాంగ్ వచ్చిందనమాట, బాహుబలి గ్యాంగ్ అంతా కూడాను. అందరి మొహాలు చూసారా ఎలా రుద్దుకున్నారో ఒకరికొకరు, అందరి ఫేస్లు అలాగే ఉన్నాయి. నా మొహాన్ని కూడా రుద్దేశారు, తర్వాత చూపిస్తాను నాది కూడాను. ఆ క్లిప్ అనేది ఒకరికొకరు రుద్దుకుంటూ ఆ క్లిప్ అనేది ఎవరు తీయలేదండి, ఫోన్ పక్కన పెట్టేసి మరీ పూసుకున్నాము. కెమెరా అయితే వాళ్ళైతే షూట్ చేశారు. ఆ వీడియోస్ అయితే మనకు ఇంకా రాలేదు మన దాకా. డైరెక్ట్ బిందెలో ఎత్తేసి మొత్తం పోస్తూ ఉన్నారు. ఇంకా లోపల వంటలు చేస్తూ ఉన్నారని చెప్పాను కదా, వాళ్ళందరూ కూడా బయటకు వచ్చి ఒక్కొక్కరుగా వాళ్ళు కూడా నీళ్ళైతే పోస్తూ ఉన్నారు. ఇక్కడ శ్యామల అలాగే ఇక్కడ వదిన అనమాట, నాకు వదిన అవుతుంది. వీళ్ళు కూడా వచ్చేసి వాటర్ వేస్తున్నారు. తర్వాత వన్ బై వన్ ఉన్న వాళ్ళందరూ కూడా వచ్చేయండి అని చెప్పేసి అన్నారు. మళ్ళీ టైం అయిపోతుంది, మళ్ళీ స్నానాలు అవన్నీ లేట్ అవుతాయని. ఇక్కడ వచ్చేసి మా అత్త ఎల్లో శారీ వచ్చేసి చంద్రావతి అక్క. తర్వాత ఇక్కడ ఫ్యామిలీ ట్రీ అని వేద్దామని చెప్పేసి ట్రీని అయితే వేయించి పెట్టేశారు. స్కూల్లోనే ఉంటారు డ్రాయింగ్ మాస్టర్, అతనితో అయితే వేయించారు. ఇప్పుడు మా మొహాలు క్లియర్గా కనిపిస్తాయి చూడండి. అందరం కూడా ఏ విధంగా పూసుకున్నాము మొత్తం అంతా కూడా నలుగు పిండిని ఒకరికొకరం రుద్దుకున్నాము. ఇక్కడ వచ్చేసి పెయింట్ తోటి వేస్తూ ఉన్నారు అందరు కూడాను, తంబులు అనమాట. ఇక్కడ రియల్ వాయిస్ ఉంటే కన్నా చాలా ఫన్నీగా ఉండేదండి. అది మొత్తం వెనకాల సాంగ్స్ అన్నీ పెట్టేశారు కాబట్టి మ్యూట్ చేశాను దాన్ని, అందుకని ఇప్పుడు వాయిస్ యాడ్ ఇస్తున్నాను ఎడిటింగ్ చేసి. ఇక్కడ మేము తమ్ములు పెడుతూ ఉన్నాం కదా అందరం కూడా, వెనకాల వచ్చేసి మా అక్క వచ్చి ఓట్లు వేస్తున్నారా అని చెప్పేసి ఒక అక్క, ఇంకొకరేమో గుర్తులు వేస్తున్నారా వచ్చినామని చెప్పేసి, అటెండెన్స్ వేస్తున్నారా అని ఒకరికొకరు చాలా కామెడీగా అయితే అనుకుంటూ ఉన్నారండి. అందరం కూడా ఈ విధంగా ఎవరికి నచ్చిన కలర్ తోటి వాళ్ళు ఈ చెట్టుకి అయితే లీవ్స్ లాగా తంబులు అయితే వేస్తూ ఉన్నాం అందరం కూడాను. ఎవరి ఫేవరెట్ కలర్ ఏది ఉంటే దాంతో అయితే వేస్తూ ఉన్నారండి. కొత్తగా ఉంది కదా, నేనైతే ఫస్ట్ టైం ఇలా చూడడము, ఇంకా లైఫ్ లాంగ్ గుర్తుండిపోతుంది అని చెప్పేసి ఇలా అయితే ప్లాన్ చేసేసారు. చాలా బాగా నచ్చింది నాకైతే. ఇక్కడ లీవ్స్ పెట్టండి రా, ఇక్కడ తమ్ములా వేయండి అంటే ఒకరేమో సింగిల్ పెట్టేసి ఒకరేమో డబుల్ పెట్టమంటే ఒక్కొక్కరు ఒక్కొక్క షేప్ లాగా వచ్చింది చూడండి. పర్ఫెక్ట్గా ఎన్ని ఉన్నాయనేది కూడా తెలీదు, ఒక్కొక్కరు ఒక్కొక్క కలర్ తోటి అయితే వేశారు. ఇక్కడ నా ఫేస్ క్లియర్ కనిపిస్తుంది చూడండి. మొత్తం అంతా కూడా నా ఫేస్ ఎలా అయితే రుద్ది పెట్టేశారో అచ్చం దయ్యంలాగా ఉంది.
ఫోటో ఒకటి దిగుదామని చెప్పేసి మా అల్లుడు నేను ఒక ఫోటో దిగాము ఇక్కడ. లాస్ట్లో ఇంకా ఫైనల్కి అయితే వచ్చేసిందండి. మొత్తం అన్ని బిందెలు అయితే ఎత్తేసి ఒకరి మీద ఒకరు పోసుకుంటూ ఫుల్గా అయితే ఆడుకున్నారు. లాస్ట్ కెమెరాల మీద కూడా పోసుకుంటూ అయితే ఆడుకున్నారండి. మొత్తం మెడలో పూలదండలు వేసుకొని హరిదాసుల్లాగా. ఇంకా టైం అయిపోతుంది, స్నానాలు చేసుకొని మళ్ళీ లంచ్ టైం అయిపోతుంది. లంచ్ తర్వాత కూడా చాలా ప్రోగ్రామ్స్ అయితే ఉన్నాయండి అని చెప్పేసి ఇంకా ఇక్కడితోటైతే ఈ వీడియోనైతే ఎండ్ చేసేద్దామండి. ఇంకా నేను కూడా ఎక్కువ షూట్ చేయలేదు, తర్వాత భోజనాలు అవన్నీ కూడా ఏవి షూట్ చేయలేదండి. ఇది ఇవాల్టి వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మా family members అందరినీ కూడా మీకు కూడా చూపించానండి. ఇంకా చెట్టు ఖాళీగా ఉంది ఇక్కడ అని చెప్పేసి ఫేస్ వాష్ చేసుకొని వచ్చి మళ్ళీ నేను కూడా కొన్ని తంబు అయితే ఇక్కడ పెడుతూ ఉన్నాను. ఫేస్ వాష్ చేసిన తర్వాత ఫేస్ ఇలా ఉందన్నమాట. నలుగు పిండి రుద్దడం వల్ల ఫేస్ గ్లో వచ్చింది చూడండి, కలర్ కూడా చేంజ్ అయిపోయింది. ఇది ఇవాల్టి వీడియో. నచ్చితే ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.